మన కేసు ఒక కేసు జనవరిలో ఉంది మార్గదర్శి ఫైనాన్షియర్స్ ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఉంది మార్గదర్శి ఫైనాన్షియర్స్ కేసు వేరు మార్గదర్శి చిట్ ఫండ్స్ కేసు వేరు మూలం చిట్ ఫండ్ అయినా నా కంప్లైంట్ మార్గదర్శి ఫైనాన్షియర్స్ మీద ఆ కంప్లైంట్ సుప్రీంకోర్టులో జనవరిలో వస్తుంది ఒక కేసు అయిందా రెండో కేసు ఏపీ రీఆర్గనైజేషన్ కేసు అది కూడా వస్తోంది పోతోంది ఆ కంప్యూటర్ పెడుతున్నారు మీరు వెళ్ళి ఆ జనవరిలో ఈ కేసుకెళ్ళినప్పుడే మళ్ళీ మెన్షన్ చేసుకుని ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం వేసింది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ చేశారు కానీ కేంద్ర ప్రభుత్వం వేయలే సో ఆ కేసు అలాగే ఉంది ఈ మూడోది సిబిఐ కేసు సీబీఐ కేసు చెప్పాను కదా అసలు వీళ్ళు నోటీసే తీసుకోవట్లేదు వెళ్తే అడ్రస్ లేడని అలా ఏదో చెప్పేస్తున్నారు సో ఇక మెన్షన్ చేశారు మా అడ్వకేటు ఇది కోర్టులో మన పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తామని దాన్ని కోర్టు వారు అంగీకరిస్తారా అది చూడాలి ఇరవై ఏడో తారీఖున తెలుస్తుందంటే అవి కేసుల పరిస్థితి ఇంకేమైనా ఉందా వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒక్కటి దృష్టిలో పెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోగానే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయమని సంతకాలు పెట్టి ఇచ్చారు టా నేను లేను నా సంతకం లేదు నాకు తెలియదు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి చేయమని అడుగుంటారు లేకపోతే ఎవరి చేత ఉంటారు ఆవిడ చేయలేదు ఆ చేయనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎమ్మెల్యే టెక్కడ తీసేసిన వాళ్ళ ఫీలింగ్స్ కూడా అలాగే ఉంటాయి ఆయన వచ్చి వేరే పార్టీ పెట్టిన కాంగ్రెస్ పార్టీని మొత్తం అటు ట్రాన్స్ఫర్ చేసుకుని ఆయన ఇండిపెండెంట్గా సొంత పార్టీ పెట్టుకుని మొట్టమొదటిసారి ఏమో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాడు మొట్టమొదటి పన్నెండులో జరిగింది ఎలక్షన్ అప్పుడైతే రెండు వేల పన్నెండు బై ఎలక్షన్స్ మనం ఎక్కడ నెగ్గింది నరసాపురం రామచంద్రపురం తప్ప అన్ని సీట్లు ఆయన గెలిచాడు ఇంకో విచిత్రం ఏంటంటే కాంగ్రెస్కి తెలుగుదేశంకి కలిపొచ్చిన ఓట్ల కన్నా ఆయనకి ఎక్కువ ఓట్లు వచ్చాడు రెండు వేల పన్నెండులో వచ్చేసి పార్టీ పెట్టినప్పుడు ఎవరినైనా సరే ఒక టిక్కెట్ మార్చడం అంటే అది చాలా అతని మనసును ఒప్పించకుండా కన్విన్స్ చేసి మార్చడం అంటే చాలా కష్టమైన పని జగన్మోహన్ రెడ్డి గారు ఆ ట్యాక్టీస్ ఉందని నేను అనుకోవట్లా దానికి చాలా టాక్టీస్ కావాలి ఒక మనిషిని ఎందుకంటే ప్రతివాడు రాజకీయంలోకి వచ్చే ప్రతివాడు ఫస్ట్ ఆలోచించేది తన గురించి నా పోస్ట్ ఏంటి నా పరిస్థితి ఏంటి నా భవిష్యత్ ఏంటి ఎమ్మెల్యే కానివ్వండి వార్డు మెంబర్ కానివ్వండి ఎవడన్నా సరే నువ్వు నా కోసం త్యాగం చేయడం పైకి చెప్తారు మేము మహా చేస్తున్నామని త్యాగం చేయడానికి ఎవరు రారండి ఇంకొక అధికారం కోసం ఆ పట్టు ఉండాలని ఒక లీడర్షిప్ క్వాలిటీ వీడి దురదృష్టం కొద్దీ వీడు వార్డు మెంబర్ లెవెల్లోనే లీడర్షిప్ అయ్యాడు ఇంకొకటి సీఎం ఇంకోటి పీఎం అవుతాడు కానీ ఇది మాత్రం మనసులో ఆ భావన మాత్రం సేమ్ అలాగే ఉంటుంది సో ఇది చాలా పెద్దది వంద సీట్లు మారుస్తారని ఎనభై సీట్లు మారుస్తారని మీరు పేపర్లో రాస్తున్నారు అది నిజమైతే చాలా థ్యాంక్ఫుల్గా చేయాలి తప్ప లేకపోతే చాలా ఎందుకంటే వెళ్ళే ప్రతివాడు ఎన్నో కొన్ని ఓట్లు తీసుకుపోతాడు మీ పార్టీకి వచ్చే ఓట్లు కొన్ని తీసుకుపోతాడు అతను తీసుకుపోయినా పర్వాలేదు కానీ కొత్త వాడి వల్ల అంత రెట్టింపు ఓట్లు వస్తాయి మనకి అనుకుంటే వీళ్ళు నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు వీడు బాగోలేదు వాడికి బాగోలేదు అని అంతే మాత్రం ఎవరికి బాగుండదు ఎందుకంటే అంత జగనే కదా ఎవరన్నా ఎమ్మెల్యే కావన్న చేతిలో అప్పులు ఉన్నాయా ఏం లేవు జగన్ డైరెక్ట్ వాలంటీర్లు వాలంటీర్ది టికెట్లు ఇచ్చేస్తే అది వేరే విషయం వాలంటీర్లుగా ఇస్తున్నాం టికెట్లు అంటే పార్టీ కార్యకర్తలు పార్టీ ఇది వ్యవహారం లేదు ముందు నుంచి లేదు జగన్కి లేకపోయినా ఎలక్షన్ నెగ్గాడు ఫస్ట్ ఎలక్షన్ పద్నాలుగే ఆల్మోస్ట్ నెగ్గేశాడు పంతొమ్మిది నెగ్గాడు అందుకని చేసేది నా ఐడియా అయితే మాత్రం డెఫినెట్గా చాలా ట్యాక్ఫుల్గా చేయాలి దీన్ని ఏమో ఏం చేస్తున్నారో నాకు తెలియదు కానీ టిక్కెట్లు మార్చడం అనే ప్రక్రియ మాత్రం టిక్కెట్లు మార్చకపోతే కేసీఆర్ ఓడిపోయాడు టికెట్లు మార్చి ఇక్కడ ఓడిపోయాడు అన్నది రాకూడదు దాన్ని జాగ్రత్తగా వాళ్ళు చేసుకోవాలి సహజంగా జరుగుతుంటాయి టికెట్లు మార్చడం మాకు ఏసు రెడ్డి గారికి మార్చేసి నాకు ఇచ్చారు టికెట్ ఏమైంది ఓడిపోయాను ఆయనే ఓడించేశారు ఆయన ట్యాక్ఫుల్గా పిలిచి చెప్పి బాబు నీకు ఇంకోటి ఇస్తాం పోస్టు ఈసారి వేతనీ చేయి ఇవి కారణాలు అని అన్న చెప్పుంటే ఉంటే నిలబడినామో చెప్పడానికి ఎవరు లేరు రెడ్డి గారికి ఆ రోజులో అంటే అలా అదే జరుగుతుంది దీన్ని పెద్ద మీకు అందరికీ తెలియింది కాదు నేనంటే ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను అవును అంటే ఇప్పుడు ఒకటి జేడీ లక్ష్మీనారాయణ కొత్త రాజకీయం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి రిజైన్ చేసి వచ్చాడేనా కొత్త పార్టీ పెట్టకపోతే ఏదో పార్టీలో చేరాలి ఏదో పార్టీలో చేరిన తర్వాత ఏముంటుంది ఏముండదు కొత్త పార్టీకి ఏమి ఉండకపోవచ్చు అది వేరే విషయం కానీ ఏదో ఒక పార్టీలో చేరిన తర్వాత ఆయన గ్రాఫ్ ఏమి ఉండదు అసలు నెక్స్ట్ ఐపీఎస్ ఆఫీసరు కరప్షన్ ఛార్జెస్ లేవు పదేళ్ళు సర్వీస్ ఉండగానే వచ్చేసినట్టున్నాడు పదేళ్లో ఎనిమిదేళ్ళలో సర్వీస్ ఉండగానే వచ్చాడు ఆయన అక్కడ మహారాష్ట్రలో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే అతను ఒక మంచి ఇంత ముందు జయప్రకాశ్ నారాయణ గారు పెట్టారు ఆయన కూడా అంతే ఆయన మీద నో కరప్షన్ ఛార్జెస్ మంచి ఆఫీసర్గా మనకి ఇక్కడ కలెక్టర్ చేశాడు ఆయన మీకు తెలుసుగా మంచి ఆఫీసర్గా పేరు ఆయన ఒక పార్టీ పెట్టాడు పార్టీ అంటే ముందు ఒక చిన్న సోషల్ ఆర్గనైజేషన్ పెట్టి పార్టీ కింద కన్వర్ట్ చేశాడు ఆయన నెగ్గలిగాడు ఒక ఒక ఎలక్షన్ సరే ఈయన కూడా అవుతుంది ఇప్పుడు కేజ్రీవాల్ వచ్చాడు కేజ్రీవాల్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట కేజ్రీవాల్ది అసలు ఎందుకంటే మేము అప్పుడు ఎంపీ మేము ఉండగానే ఢిల్లీలో డైరెక్ట్గా నామినేషన్ వెళ్ళి సిట్టింగ్ సీఎం మీద వేశాడు దీక్షిత్ మీద దగ్గడే ఆయన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాదు ఎవరో మేము ఎక్స్పెక్ట్ ఇది ఏదో గొడవ బాగానే ఉంది బాగానే చేస్తున్నాడు అంటే అక్కడ ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కువ మంది పబ్లిక్ సర్వెంట్స్ ఎక్కువ మంది ప్రైవేట్ కానీ వీటిలో పనిచేసేవాళ్ళు ఈ ఓటుకు డబ్బులు ఇవ్వడం అది ఢిల్లీలో ఉండవు అందుకని అదో వేవు కింద వచ్చింది సో జేడీ లక్ష్మీనారాయణ గారికి పూర్తిగా పార్టీ పెట్టే హక్కు ఉంది దాన్ని కూడా క్వశ్చన్ చేయలేదు సెకండ్ ఆ పార్టీ ఎలా ఉంటుంది అన్నది ఆయన ఏం చేస్తాడో చూడాలి ఎంత నేను సీట్లు ఏమి వస్తాయని అనుకోవట్లేదు ఎంత పర్సెంట్ ఓట్లు వస్తాయి డెఫినెట్గా ఓట్ల మీద ఆధారపడి ఈ రాజకీయంలో చిత్రపటంలో కొంత అవేర్నెస్ స్టార్ట్ అవుతుంది అన్ని పార్టీల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆనెస్ట్ గవర్నమెంట్లో నడపలేక కాదు నడపడం వల్ల ప్రయోజనం లేదు అందుకు నడపట్లేదు ఇప్పుడు సేమ్ ఇవే పార్టీలు కేరళలో కాంగ్రెస్ వాళ్ళు చాలా ఆనెస్ట్ అందరూ మీకు అనేక సార్లు చెప్పాను ఉమెన్ చాందీ అనే చీఫ్ మినిస్టర్ మీద అరవై లక్షల రూపాయల ఎలిగేషన్ వస్తే ఫైరింగ్ అయ్యి చచ్చిపోయి ఆయన పదవి దిగిపోయే పరిస్థితి వచ్చింది సీఎంకి మోస్ట్ ఆనెస్ట్ ఇంకా అతను అందరిని చూస్తేనే మనం ఇలా కూడా ఉంటారా పొలిటీషియన్స్ అనుకుంటాం చేతిలో గుట్ట సంచి పట్టుకుని తిరుగుతాడు ఏమీ లేదు అతనికి ప్రాపర్టీస్ ఏమీ లేవు చాలా మంచి పేరు ఉమెన్ చాందీ అంటే అయిపోయింది ఒక్క ఎలిగేషన్ తోటి ఎందుకంటే అక్కడ అంతా ఎడ్యుకేటెడ్ వాళ్ళు డబ్బులు తీసుకుని పోవట్లేదు ఏమో లక్ష్మీనారాయణ గారు ఏం చేస్తారో ఎవరికి ఏం చెప్తారో ఎవరికి తెలుస్తుంది ఇంకా నాలుగు నెలల టైం ఉంది సో నడపలేరు అసలు ఆయన ఎజెండా ఏంటి ఆయన వ్యవహారం ఏంటి అక్కడే నేను ప్రకటించగానే మనం అలా చెప్పేస్తాం అభిప్రాయం గురువా ఇప్పుడు రాజకీయం ఎలా రాజకీయం ఎలా తయారైందంటే జేడీ లక్ష్మీనారాయణకి ఓటు వేయాలని నువ్వు నిజాడే నిర్ణయం అయిపోయి పది మందికి చెప్పి ఆ రోజున అక్కడ ఓటు వేయడానికి లోపలికి వెళ్ళి నొక్కే టైంకి మనం ఓటు జేడీ వేస్తే జేడీని అక్కడ ఆడిని నెక్కేస్తాడు ఆడిని ఓడించాల ముందని ఇడి కొట్టేస్తాడు అదే జంతువు మంచివాళ్ళ మీరు గౌరవం లేక కాదు మంచివాడు నెగ్గుతాడు అనేటువంటి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయలేదు ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ ఉండాలి పొద్దు పోయింది మన ఓటు ఇన్వాలిడ్ అయిపోయి అతని ఏమైనా ఎన్నోట్లు వస్తాయి చూద్దాం అసలు నిలబడతాడు మొన్న అలాగే అతనికి పవన్ కళ్యాణ్ పార్టీ తరఫున పోటీ చేసి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి వచ్చిన ఓట్లు కన్నా ఎక్కువ వచ్చినట్టున్నాడు పార్లమెంట్కి పోటీ చేసాడు సేమ్ పార్లమెంట్ కాన్ఫిడెన్స్లోనే పవన్ కళ్యాణ్ కూడా అసెంబ్లీ క్యాండిడేట్ నాకు ఉన్నది జ్ఞాపకం ఉన్నది కరెక్ట్ అయితే పవన్ కళ్యాణ్కి ఎన్ని ఓట్లు వచ్చాయో అంతకన్నా పార్లమెంట్ క్యాండిడేట్కి ఎక్కువ అది మరి జనం ఉన్నారనమాట లేదు జేడీల ఉన్నారైన మంచి ఆఫీసర్ కదా ఇయ్యాలి కదా అని అనుకున్నారేమో మార్పు వస్తూ ఉంటుంది పార్టీ పెట్టి అంత కోరుకు నడపగలడు ఏం చేయగలడు చూద్దాం బట్ నేనైతే ఏదే పార్టీ ఎందుకైనా పార్టీ అని మాత్రం అన్నా పడచ్చు కూడా అంటే ఇదే ఓట్లే సీట్లు వస్తాయని నాకేం నమ్మకం లేదు ఓట్ షేరింగ్ డెఫినెట్గా పెరగచ్చని అనుకుంటున్నాను తెలంగాణదే ఉంటుందండి డెఫినెట్గా తెలంగాణ మనంతా ఒకటే కదా అంటే అధికారంలోకి వచ్చేంత ఉండదు కానీ కాంగ్రెస్ డెఫినెట్గా బొత్తిగా వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్లోంచి ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి పెరగచ్చు ఎవరితోన్నా ఎలియన్స్ వెళ్తే కొన్ని సీట్లు కూడా రావచ్చు ఉన్నారు అందులో చాలా మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్లు ఉన్నారు కానీ పార్టీ పార్టీకి ఓట్లేసే పరిస్థితి లేదు అందుకే కదా మరి ఇంకేంటి వైఎస్ఆర్ సిపి వాళ్ళు గొడవ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు ఎక్కువ మంది అందరూ కాదు పట్టాదారులో ఎక్కువ మంది వైఎస్ఆర్ సిపి ఎక్కువ మంది కాదు ఈ పరిస్థితిలో వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ ఉండగా అక్కడ జరుగుతోందంటే ఎమ్మెల్యే వాళ్ళందరూ వచ్చి వీళ్ళకి సానుభూతి ప్రకటించి అన్నీ చేశారు ఎమ్మెల్యే వాళ్ళతోటే ఉన్నాడు పట్టాదారులతో సో డెఫినెట్గా ఆఫీసర్లు చేశారు ఆఫీసర్లు ఎందుకు డబ్బులు ఇచ్చి చేశారని అని వీళ్ళు అంటారు అందరూ కలెక్టర్ దగ్గర నుంచి కిందలో వరకు అందరికీ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చారండి అది విచారణ జరిగితే బయటపడుతుంది బాగా జరిగింది బాగా జరిగింది పాదయాత్ర ఏది బాగానే జరిగింది అదే చెప్తుంది ఏపీలో మామూలుగా ఇన్కంబెన్సీ యాంటీ ఇన్కంబెన్సీ డెఫినెట్గా అన్ని చోట్ల ఉంటుంది యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎంత పర్సెంట్ వచ్చిందని చూసుకోవాలి వీళ్ళిద్దరూ కలవటం అనేది కొంచెం వీళ్ళకి బలం మన ఎవరో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలవటం సో ఎలక్షన్ ఇప్పుడు ఇది ఇక్కడ ఈసారి జరుగుతున్న ప్రయోగం భారతదేశంలో ఎప్పుడు ఎక్కడ జరగాలి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయోగం ఏంటంటే ఎక్కడ అప్పు దొరికితే అక్కడ అప్పు చేసి మనకు వచ్చిన డబ్బు మొత్తం అంతా కూడా బిలో పవర్టీ లేని వాళ్ళకి పంచిపెట్టేయడం అని ఒక కొత్త ఐడియా అసలు ఈ పంచి పెట్టాలో ఇవ్వడాలో ఇందిరాగాంధీ స్టార్ట్ చేసింది అందులో ఏమి ఇచ్చారు ఓన్లీ భూములు ఇవ్వడం ఇవి చేశారు డబ్బులు ఇవ్వటం చేయలే ఎన్టీ రామారావు గారు వచ్చి బియ్యం ఇవ్వడం చేశారు అలా అలా ఒకళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాఫీ అంతా రుణమాఫీ అన్నారు నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఎలా వస్తుందంటే మనకు వచ్చే రెవెన్యూ అంతా ఇచ్చేస్తే వీళ్ళు ఓట్లేస్తారు అయితే ఒకటే ఓటర్ ఆలోచించవలసింది ఏంటంటే ఎందుకు వీళ్ళంత తాపత్రయ పడుతున్నారు మీరు చూడండి ఏ రైతు కూడా కొడుకుకి వ్యవసాయం చేయమని నాకు చెప్పట్లే ఏ లారీ డ్రైవరు ఆటో డ్రైవరు నా కొడుకు నాకన్నా గొప్ప డ్రైవర్ అవ్వాలని కోరుకోడు ఎందుకు డాక్టర్ గారు కొడుకు డాక్టర్ అవడానికి ఇష్టపడతాడు పొలిటీషియన్ కొడుకు పొలిటీషన్ అవడానికి ఇష్టపడతాడు ఎందుకంటే వీటిలో ఆదాయం ఎక్కువ ఉంది జర్నలిస్ట్ అవ్వడో కొడుకు జర్నలిస్ట్ అవ్వాలని కొడుకు కానీ ఉంటారు జన్యుపరంగా జన్యుపరంగా అయిపోతుంటారు నాకు చాలా మంది తగులుతుంటారు మా నాన్నగారు మీకు బాగా తెలుసండి అని వాళ్ళు జర్నలిజం ఇప్పుడు కోర్సులు గీర్సులు వచ్చే చదువుకుని బాగా మంచి ప్రొఫెషన్ కింద టేకప్ చేసుకుని వస్తున్నారు సినిమా యాక్టర్లు సినిమా యాక్టర్ కొడుకుని సినిమా యాక్టర్ చేస్తాడు కారణం ఏంటంటే అందులో బాగా ఆదాయం ఉంది ఇందులో బాగా ఆదాయం ఉందన్నమాట వచ్చి మీకు రెండు వేలు ఇచ్చి మీకు సేవ చేయడానికి అవకాశం ఉందని అడుగుతున్నారు ఎవడన్నా హాస్పిటల్ దగ్గర బోర్డు పెట్టి మా దగ్గర ఆపరేషన్ చేయించుకుంటే పదివేల రూపాయలు ఇస్తానంటే ఎవడైనా వెళ్తాడా అసలు వీధిలో కూడా వెళ్ళాం ఇది సేమ్ అలాంటిదే మేము చేస్తాం ఆపరేషన్ మీకు మీకు రెండు వేలు ఇస్తున్నాం ఇప్పుడు తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ఇస్తాం అని చెప్పి చెప్తున్నారు అది ఎవరైతే ప్రజల్ని ఏకం చేయాలో చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరు ఎవరో వాళ్ళు మాట ఎట్టలేదు పావర్టీ వల్ల ఆ డబ్బులు ముందే ఇస్తే వాళ్ళు నెక్స్ట్ డబ్బు ఇచ్చుకుని వ్యతిరేకంగా ఓటేయడం అనేది చాలా పెద్ద ట్రైనింగ్ ఇవ్వాలి ఎందుకంటే పేదవాడు జనరల్గా ద్రోహం చేయలేడు ద్రోహం చేయలేకే రిక్షాలు లాక్కునో కూలి పని చేసుకునో బతుకుతున్నాడు ఎక్కడో కూలి పని చేసేవాడు ఇంటికెళ్ళి అక్కడ ఏ బంగారం దొరికితే తీసుకుని పట్టు పారిపోవచ్చు పారిపోలేరు నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ బిలో పావర్టీ లైన్ ఆనెస్ట్ ద కోర్ అందుకే ఏవో చిన్న చిన్న పని చేసుకుని బతుకుతారు తప్ప దొంగతనాలు చేయడం అబద్దాలు ఆడడం మీ దగ్గర డబ్బులు తీసుకుని కోళ్ళకి అందుకే డబ్బులు ఇద్దరు దగ్గర తీసుకుంటున్నారో వాళ్ళు ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి ఇస్తారు చెప్పేస్తారు కూడా ఇంకా వాళ్ళు రాలేదంటే మొన్న ఏంటి హైదరాబాద్లో చూడండి పోలింగ్ నాలుగు అవుతున్నా సరే పోలింగ్ చాలా చోట్ల థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అయింది తర్వాత ఎంక్వైరీ చేస్తే డబ్బులు రాలేదు డబ్బులు రాక అయిపోయాయి డబ్బులు ఇచ్చుకున్నప్పుడు అంటే కూడలు పడ్డారు ఏడు దాకా ఎనిమిది దాకా తెలిసి ఉండవలసి వచ్చింది అది ఇక్కడ ఎప్పుడో వచ్చింది ఇక్కడ మీకు గుర్తుందిగా రెండు వేల పద్నాలుగులో ఈ చెప్పుల పార్టీ ఆఫీస్ మీద వచ్చి పడిపోయారు అది అలాగా దానికి ఏం వచ్చే పరిస్థితి లేదని చెప్పి సుబ్రహ్మణ్యం ఆపేశాడు మిగతా ఇద్దరు ఇచ్చారు మీరు ఎందుకు ఎవరు అని ఇంటికి దేశాయ్ గారు కాంగ్రెస్కే పనిచేశాడు చెప్పులు పార్టీకి పని చేయలే ఆయన మా ఆఫీస్లో కూర్చున్నాడు కాబట్టి ఆయన ఇంటి వెళ్ళి ధర్నా ఏమి మా డబ్బులని ఆయన చేయటం జీవితం అంతా ఇంత అదృష్టంగా బతికి కాదు ఇంటి పరిస్థితి అని వాళ్ళకు వచ్చే డబ్బు వేరు దేశంలో చాలా ఉన్నాయి మీ మహాభారతంలో ఒకసారి సంజయుడు చెప్తాడు ధృతరాష్ట్రుడికి ఎందుకు వీళ్ళిద్దరు ఇలా కొట్టి చచ్చిపోతున్నారు రోజు రిపోర్ట్ ఇస్తూ ఉంటాడు సంజయుడు వచ్చి ఈవేళ ఐదుగురు చచ్చిపోయారు నీ కొడుకులు ఈవేళ పది మంది చచ్చిపోయారు అంటే ధృతరాష్ట్రుడు అడుగుతాడు ఏంటి ఇది అసలు ఇలా కొట్టి చచ్చిపోవడం ఏంటి గొడవ ఏంటంటే భూమి కోసం నాయనా ఈ భూమిలో మణులు ఉన్నాయి వజ్రాలు ఉన్నాయి వైడూర్యాలు ఉన్నాయి నీ బొక్కసం కోసం దాంట్లో ఉన్న డబ్బు ఉంది రాజులు కొట్టుకునేది ఎప్పుడైనా సరే దీనికోసమే కొట్టుకుంటారు ఇది సహజం సృష్టిది అన్నాడు చదువుతుంటే నాకు అనిపించింది ఇప్పుడు కూడా అదే మనకో మన వాళ్ళకో మంచి చేసుకోవటం కోసం ప్రజలు ఓట్లు రావటం పూర్వము బాణాలు కత్తులు అవి వేసుకెళ్ళి గడ్డలు వేసి వారికి తగ్గించి ప్రజలే ప్రజలకి డబ్బులు ఇస్తే ఓటు మనకు పడతాడు అదే ఆయుధం వాడి చేతిలో ఆయుధం ఉన్న ప్రజలు మనకు ఎక్కువ ఉంటే మనం గెలుస్తాం అప్పుల విషయంలో ఎఫ్ఆర్బిఎం అది దాటితే ఎవ్వరో అతను ఎఫ్ఆర్బి ఏం దాటలేదు వేరే చోట చేస్తున్నాడు అప్పుడు వీళ్ళు చెప్పలేకపోతున్నారు ఎందుకంటే నీ నీ టైంలో ఏం జరిగింది టక్కని తీస్తున్నారు మన దురదృష్టం ఏంటంటే ఇక్కడే ఇదంతా కూడా ఓన్లీ ఆంధ్రాలోనే దెబ్బలాట అసెంబ్లీలో దబ్బలాడుకోరు మళ్ళీ వాళ్ళు పోని తెలంగాణ వాళ్ళు అసెంబ్లీలో దబ్బలాడుకుంటున్నారు డాక్యుమెంట్ చూపించి ఇవాళ చూశాను పేపర్లో సాక్షి పేపర్లో అనుకుంటాను కింద వేస్తుంటాడు చిన్న బాక్స్లు వేసి చిన్న చిన్న మాటలు రాస్తాడు అందులో ఒక ఎకనామిస్ట్ రాశాడు రెండు వేల పద్నాలుగు నాటికి యాభై నాలుగు లక్షల కోట్ల అప్పు భారతదేశానికి ఇప్పుడు అది రెండు కోట్ల ఐదు లక్షల కోట్ల అప్పు ఎక్కడ యాభై నాలుగు లక్షలు ఎక్కడ రెండు కోట్ల ఐదు లక్షలు కేంద్రం చేసిన అప్పు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవ్వరు చస్తే కేంద్రం ఎలా చేస్తుంది అంటే అడగరు చస్తే మాట్లాడరు అది ఆయన అప్పు చేశాడు ఈయన అప్పు చేశాడు అప్పు దాంతో పాటు కేంద్రం కూడా ఇలాగే దేశాన్ని అంతా అమ్మేస్తుంది ఇలా అప్పులు పాలు చేస్తుంది అని మాట ఒక్క మాట అందరం